Hi friends, welcome to Pavan dairy farm. కొత్తగా ఎవరైనా ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గేదెల ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. హర్యానా గేదెలే. ఈ గేదె వచ్చేసి మనకి ఇది అమరన్న తెస్తున్నాడు, అమీర్ అన్న. అతను కాజీపేటలో ఉంటాడన్న. అతను ఇప్పుడు ప్రజెంట్ హర్యానాలో ఉన్నాడు. అతను అన్న నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను. చాలా తక్కువలో మనకి గేదెలు కావాలంటున్నారు కదా, అన్నని కాంటాక్ట్ చేయండి. ఈ one thirty one thirty five లోపు మనకి ఆడ వచ్చేస్తుంది ఈ గేదెలు ట్వంటీ లీటర్స్వి. చూడొచ్చు గేదె క్వాలిటీ కూడా చాలా పెద్ద అడ్డర్ సైజు ఇది. ఇది మనకి వన్ థర్టీ ఫైవ్ పడ్డది, ట్వంటీ లీటర్స్ కెపాసిటీ ఇది. ఎవరైనా కావాల్సి వస్తే అన్న కాల్ కాల్ చేయండి. అన్నయ్య కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను. అన్న ఇప్పుడు ప్రజెంట్ హర్యానాలోనే ఉన్నాడు. నిన్న కూడా అన్నది ఒక వీడియో మా ఛానల్లో పెట్టడం జరిగింది. అన్న అన్న కూడా పాలు తీయడం జరుగుతుంది ఆ వీడియోలో. ఎవరైనా కావాల్సి వస్తే మనకి మూడు పూట్ల పాలు చూపెడతాడు. మీకు గేదె నచ్చాక మీరు తీసుకుంటారు. అన్న వీడియో కాల్ చేసి మీకు గేదెని చూపెడతాడు. మీకు గేదె నచ్చాక మీరు గేదెని తీసుకుంటారు. ఇది అండి ప్రాసెస్ హర్యానాలో. చూడొచ్చు దాని అడ్డర్ క్వాలిటీ ఎంత బాగుందో. ఇది వచ్చేసి ఇంకో గేదె అండి. ఇది మనకి ఎయిటీన్ లీటర్స్ మిల్క్ కెపాసిటీ అవుతుంది. ఇది వచ్చేసి లక్ష ఇరవై వేలు అన్న చెప్పడం జరిగింది. ఎవరైనా కావాల్సి వస్తే అన్నకి కాంటాక్ట్ చేయండి. మంచి గేదె అండి ఇది కూడా. చూడొచ్చు దాని రింగ్ కానీ అడ్డర్ క్వాలిటీ కానీ. మనకి తక్కువలో గేదెలు కావాలంటే అన్నను కాంటాక్ట్ చేయండి, తక్కువ ప్రైస్లో. అన్న ఇప్పుడు హర్యానా వెళ్ళాడు మొన్న. ఇది ఇది వచ్చేసి మనకి లక్ష పదివేలు పడ్డదండి. ఈ దీని మిల్క్ వచ్చేసి మనకి పదిహేను లీటర్లు, రోజుకి పదిహేను లీటర్లు అవుతుంది. ఇది వీడియో కాల్లో అన్న మీకు గేదెలు చూపెడతాడు. మీకు నచ్చాక అన్న సెలెక్ట్ చేస్తాడు. తర్వాత ఇంక పాలు చూపెట్టడం జరుగుతుంది. మన తెలంగాణలో ఈ లోడు ఇప్పుడు అయిపోతుంది. అతని నెంబర్ కావాలన్నా ఇస్తాడంట, కస్టమర్ నెంబరు అన్న. ఈ లోడు మొత్తం అయిపోయింది, ఈ సెలెక్ట్ అయిపోయాయి తెలంగాణ అతనికి. మన ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా కావాల్సి వచ్చినా అన్నకి కాల్ చేయండి. తక్కువ ధరలో మనకి ట్వంటీ లీటర్స్ కెపాసిటీ చూపెట్టి ఇస్తాడు మీకు. దీంతోపాటు దాని చూడండి, అది వచ్చేసి మనకి ఫీమేల్ కాఫ్ ఉంది. ఫీమేల్ కాఫ్ దూడలు కావాలన్నా మనకి అన్న చూసి వెతికి ఇస్తాడు. అంటే ఎందుకంటే మనకి అందరు తక్కువలో కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్నా కానీ ఎక్కువ పాలు ఇచ్చే గేదెలు కావాలంటున్నారు. సో అన్న నెంబర్ మీకు చేస్తున్నాను. ఈ గేదె వచ్చేసి మనకి ఒకటి ముప్పై ఐదు పడ్డది. ఇది కూడా ట్వంటీ లీటర్ కెపాసిటీ.
దాని అడ్డర్ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. ఈ వెనక వీపు కూడా చాలా హెవీగా ఉంది. గేదె కూడా వి షేప్లో ఉంది. ఇప్పుడు ఇది హర్యానాలో ఉన్నాడు అన్న కూడా. అన్న చాలా డైరీ ఫామ్లు తిరిగి మనకి ఆంధ్ర తెలంగాణ రైతులకి మంచి గేదెలను సెలెక్ట్ చేద్దామని తిరుగుతున్నాడు అన్న హర్యానాలోనే. ప్రజెంట్ కూడా హర్యానాలోనే ఉన్నాడు. వీడియో కాల్లో చూపెడతాడు అన్న గేదెలు. మీరు మంచిగా గేదెలను చూసి సెలెక్ట్ చేసుకుని ఓకే చేసుకోవచ్చు. ఈ లోడ్ అన్నీ బుక్ అయిపోయినాయి అండి తెలంగాణ అతనికి, చెప్పా కదా ఆల్రెడీ. ఇంకో అతని నెంబర్, కస్టమర్ నెంబర్ ఏమన్నా అత అన్న ఇస్తాడంట, అతనితో మాట్లాడచ్చు. ఏ ఏ రేటుకి ఇచ్చాడు అన్న, అతన్ని కస్టమర్కి కాల్ చేసి కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు అని చెప్పాడు. డిస్క్రిప్షన్లో అన్న నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి అన్నని. జై హింద్.